క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, నేడు ఆగమన కాల రెండవ వారములోనికి ప్రవేశించాం. ప్రతి సంవత్సరం ఆగమన కాల రెండవ వారమున శాంతి అను అంశముపై ధ్యానం చేస్తూ ఉంటాం. అలాగే దేవుని రాజ్యము, హృదయ పరివర్తనము గురించి ఎడారిలో బోధించు బప్తిస్త యోహానును కలుసుకుంటాం. యెషయా ప్రవక్త ప్రవచన నేపథ్యంలో బప్తిస్త యోహాను బోధనలను ధ్యానించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఏదెను తోటలో దేవునితో మానవుని జీవితం స్వర్గతుల్యముగా ఉండేది. దేవునితోనూ సకల జీవరాశులతోనూ మానవుడు సత్సంబంధము కలిగి శాంతి సమాధానముతో స్వేచ్ఛగా జీవించేవాడు. తన నిర్ణయములను తాను చేసుకొను స్వేచ్ఛను దేవుడు మానవునికి ఒసగారు. తన ఆజ్ఞను మీరవద్దని, మీరినచో తప్పక చనిపోవుదురు అని దేవుడు మానవునికి ఆజ్ఞాపించారు. ఆదిలో దేవుడు సృష్టించినప్పుడు మానవుడు పాపరహితుడు. జన్మ పాపము గాని ఏ ఇతర పాపము గాని అతనికి సోకలేదు. దేవుడు మానవులను శ్రేష్టమైన వారిగా సృష్టించారు. ఆది తల్లిదండ్రులను పరిశుద్ధమును భాగ్యమునైన స్థితిలో సృష్టించారు. కానీ మానవుడు దేవుడిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగము చేసి పాపమును కట్టుకున్నాడు. పాపము వలన ఆ స్థితిని పోగొట్టుకున్నాడు. పాపము అనగా సర్వేశ్వరుడు ఆజ్ఞాపించిన దానిని బుద్ధి వివరము తెలిసిన తరువాత మనసొప్పి మీరుటయే పాపము. పాపియగు వ్యక్తి దేవుని చట్టమును అతిక్రమించి దోషి అగును. ఏలయనా చట్ట ఉల్లంఘనమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రభువు ఏ నరుని కూడా పాపము చేయుమని ఆజ్ఞాపించరు. ప్రియ సహోదరి సహోదరులారా, పాపము యొక్క ఫలితముగా దేవునితో స్నేహ సంబంధమును, సాన్నిహిత్యమును, సహచర్యమును మానవుడు కోల్పోయాడు. ఆత్మశాంతిని, మనశ్శాంతిని కోల్పోయాడు. ప్రకృతి వైపరీత్యం వెల్లివిరిసింది. సకల జీవరాశులతో సమాధాన జీవితాన్ని కోల్పోయాడు. తుదకు పాపము యొక్క ఫలితంగా మరణాన్ని కూడా ఆహ్వానించాడు. మోక్షమును పోగొట్టుకొని పిశాచికి దాసులై మరణమునకును ఇతర బాధలకును లోనయ్యాడు.
దేవుని సాన్నిహిత్యంలో తోటి మానవులతో, సకల జీవరాశులతో శాంతియుతంగా సమాధానంగా జీవించాలి అంటే పాపక్షమాపణ, పాప నిర్మూలన జరిగి తీరాలి. పాపము చేసిన మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలుడయ్యాడు. పాప నిర్మూలనము మానవునికి సాధ్యము కాలేదు. ఫలితముగా మానవుడు దేవుణ్ణి ఆశ్రయించి దేవునిపై ఆధారపడుచున్నాడు. ఏలయనా మానవులకు అసాధ్యమైనది దేవునకు సాధ్యమే. దేవునికి సమస్తమును సాధ్యమే. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నేపథ్యంలో దేవుడు దివి నుండి భువికి దిగిరావాలి, పాప నిర్మూలనము చేయాలి, పాపులను క్షమించాలి, శాంతి స్థాపన చేయాలి, శాంతి కరుడు రావాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మొదటి పఠనంలో యెషయా ప్రవక్త తన ప్రవచనము ద్వారా ఇజ్రాయేలు ప్రజలలో ఒక నూతన ఆశను చిగురింపచేస్తూ ఉన్నాడు. నేటి పఠనంలో శాంతియుతుడైన రాజు గురించి ప్రవచనము చేయుచున్నాడు యెషయా ప్రవక్త. యేసుక్రీస్తువే ఆ శాంతియుతుడైన రాజు. ఎందుకంటే ఈషాయి మొద్దు దావీదు నుండి పిలక పుట్టును. ఈషాయి దావీదు తండ్రి. దావీదు వేరు నుండి ఒక కొమ్మ అయిన యేసుక్రీస్తు ఎదుగును. ప్రియ సహోదరి సహోదరులారా, అంతేకాకుండా దేవుని ఆత్మ అతనిపై అంటే యేసుక్రీస్తుపై నిలుచును. ఆయన ద్వారా దేశమున భూలోకములో శాంతి నెలకొల్పబడును. అది పాప క్షమాపణము, పాప నిర్మూలనము ద్వారా మాత్రమే సాధ్యమగును. యేసుక్రీస్తువే లోకరక్షకుడు, పాపుల రక్షకుడు. పాపమును, దాని ప్రభావమును, శాపమును తొలగించువారు. ఆయన ద్వారా అంతరంగికమైన మార్పు చేకూరుతుంది. ఇట్టి మార్పు మానవులలో మాత్రమే కాకుండా ప్రకృతిలోనూ సకల జీవరాశులలోనూ కలుగుతుంది. ఆయన దైవాత్మపూరితుడై న్యాయమును, ధర్మబద్ధమైన పరిపాలనము చేయును మరియు ఈ లోకమున మన హృదయాలలో శాంతిని నెలకొల్పును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో బప్తిస్మ యోహాను యూదయా దేశపు ఎడారిలో చేసిన ప్రబోధమును గురించి మనము వింటున్నాం. పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తనము చెందుడు అని యోహాను ఎలుగెత్తి ప్రబోధిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎడారి కేవలము ఒక స్థలము మాత్రమే కాదు, అది ఒక వ్యక్తిగత అనుభవము. ఎడారి కేవలము శోధనలకు నిలయము మాత్రమే కాదు, ఏకాంతమునకు, ప్రార్థనకు, ధ్యానమునకు, దివ్యావిష్కరణమునకు, సంపూర్ణమైన మార్పునకు ఎడారి ఒక గొప్ప నిలయం. బప్తిస్త యోహాను ప్రభువు మార్గమును సిద్ధము చేయ పంపబడిన ప్రవక్త. యోహానుకు ముందు ఇజ్రాయేలు చివరి ప్రవక్త మలాకి. బప్తిస్త యోహానును గూర్చిన ప్రవచనాన్ని మలాకి 3వ అధ్యాయము 1వ వచనంలో మనం చూడవచ్చు. ఇదిగో నా మార్గమును సిద్ధము చేయుటకు నేను ముందుగా నా దూతను పంపుదును అని. అలాగే 4వ అధ్యాయము 5-6 వచనాల్లో, నేను ఏలియా ప్రవక్తను మీ యొద్దకు పంపుదును, హృదయ పరివర్తనమునకు పిలుపునిచ్చును అని చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మెస్సయాకు ముందుగా ఏలియా వచ్చునని యూదులు నమ్మేవారు. సువార్తలో యేసు ఏలియాను బప్తిస్త యోహానుగా గుర్తించిన సంగతి మనకు తెలిసిందే. మలాకి ప్రవచనాలు 4 శతాబ్దాల తరువాత బప్తిస్త యోహాను రాకతో నెరవేరాయి. బప్తిస్త యోహాను తన ప్రబోధములో శాంతియుతుడైన రాజును, పాపుల రక్షకుడును, లోకరక్షకుడునైన యేసుక్రీస్తు ఆగమనం మానవుల హృదయ పరివర్తనముతో తిరిగి దేవుని యొద్దకు రావాలి అని ప్రబోధించాడు. రక్షకుని రాకడ దగ్గరలోనే ఉన్నదని, ఆయనకు ఎదురేగి కలుసుకొనుటకు సిద్ధపడమని, అందు నిమిత్తమై హృదయ పరివర్తనము చెందాలని, లేకుంటే ఆయన కోపాగ్నికి గురియగుతామని యోహాను ప్రజలను ఆహ్వానించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఆగమనమునకై సిద్ధపడి ఓపికతో సహనముతోనూ మనందరము కూడా ఆ ప్రభు కొరకు ఎదురు చూడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, బప్తిస్త యోహాను తన బోధనలో మొదటిగా పరలోక రాజ్యమును, దేవుని యొక్క రాజ్యమును పరిచయం చేసి ఉన్నాడు. పరలోక రాజ్యము అంటే తన ప్రజలపై చురుకైన సమర్థవంతమైన దేవుని పరిపాలన అని అర్థం. దేవుని రాజ్యము వచ్చును అని గాఢముగా విశ్వసించేది క్రైస్తవత్వం. దీనిని బప్తిస్త యోహాను మరియు యేసు ప్రభు కూడా బోధించారు. దేవుని రాజ్యము పాత నిబంధనలోని ప్రవక్తల బోధనల నుండి, ముఖ్యముగా యావే దినము లేదా తీర్పు రోజు నుండి పరలోక రాజ్యము అనే భావన ఉద్భవించింది. యూదులు రాజకీయ, నైతిక, రాబోవు రాజ్యము గురించి కలలు కనేవారు. దావీదు వంశం నుండి వచ్చు మెస్సయ ఆ రాజ్యానికి రాజు అని వారు తలంచేవారు.
ఆ రాజు యొక్క అనుచరులు ఎప్పుడు కూడా దేవుని చిత్తం ప్రకారం, ఆయన ప్రమాణాల ప్రకారం జీవించాలి అని ఆశించేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 23వ వచనం నుండి 28వ వచనంలో రెండు రాజ్యాల గురించి ప్రస్తావించారు. మొదటిగా మెస్సయా రాజ్యము, యేసుక్రీస్తు దానిని పరిపాలించును. ఆ తర్వాత దేవుని నిత్య రాజ్యము, దేవుడు సర్వులకు సర్వమై విరాజిల్లును అని పౌలు చెబుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని రాజ్యము మనల నుండి ఏమి ఆశించుచున్నది, ఏమి కోరుచున్నది? కేవలము చట్టానికి విధేయులమై ఉండుట మాత్రమే కాక దేవునితో సంబంధాన్ని కలిగి మనం జీవించాలి. హృదయ పరివర్తన కలిగి మన జీవితాలను దేవునికి అంకితం చేసుకోవాలి. దేవుని రాజ్యం అంటే దేవుని పట్ల, ఇతరుల పట్ల అనంతమైన ప్రేమను కలిగి ఉండాలి. పాపము నుండి పరిపూర్ణతలోనికి మారాలి. దేవుని రాజ్యం సాక్షాత్కారము కావాలంటే విశ్వాసుల స్వభావములో, ప్రవర్తనలో, అన్నిటికంటే ముఖ్యముగా హృదయములో సమూలమైన మార్పు రావాలి. పశ్చాత్తాపపడి పవిత్రులుగా, నీతిగా జీవించుటకు ప్రయత్నము, కృషి చేయాలి. బప్తిస్త యోహాను మరియు యేసు ప్రభువు ఇరువురు కూడా దేవుని రాజ్యమునకు అవసరమైన హృదయ పరివర్తనను గురించి బోధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, వాస్తవానికి యేసు ప్రభువే ఆ దేవుని రాజ్యము. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు. ఆయన మనుష్యవతారమై దేవుని రాజ్య సువార్తను బోధించుటకు, దేవుని రాజ్యము కొరకు సత్యమును సాక్ష్యమిచ్చుటకు వచ్చి ఉన్నాడు. దేవుని రాజ్యము గురించి తన ద్వారా, తన బోధనల ద్వారా బహిర్గతమొనర్చారు. దైవరాజ్య సంపూర్ణతను తన శ్రమలు, మరణము, ఉత్థానముల ద్వారా ప్రారంభించారు. నిజంగా ఇది దేవుని అనంతమైనటువంటి ప్రేమకు గొప్ప నిదర్శనం. సకల జాతి జనులను తనకు శిష్యులను చేయండి అని తన శిష్యులకు ప్రభు ఆజ్ఞాపించారు. దేవుని రాజ్యంలో శిష్యులు కావాలంటే జ్ఞానస్నానము మొదటి మెట్టు. హృదయ పరివర్తన నిమిత్తము నేను మీకు నీటితో బప్తిస్మము ఇచ్చుచున్నాను అని ప్రభువు పలికారు. తరువాత యేసు ఇచ్చిన ఆజ్ఞలను అన్నింటినీ మనము తప్పకుండా పాటించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వైపుకు అంతర్గతమైన మలుపే హృదయ పరివర్తనము. ఇది పాపము నుండి మరలుట. హృదయ పరివర్తనతో పాటు ప్రవర్తనలో కూడా పరివర్తన రావాలి. కేవలం గతమును తలంచుకొని దుఃఖించటం, చింతించటం, విచారించటం కాదు.
హృదయ పరివర్తనమునకు గ్రీకు భాషలో వాడబడిన పదం మెటానోయా, హీబ్రూ పదం తెషువా. దీని అర్థం ఏమిటంటే సంపూర్ణ మార్పు, మనస్సు బుద్ధి యొక్క సంపూర్ణ మార్పు. ఒక వ్యక్తి యొక్క మనస్సు, బుద్ధి, హృదయము, జీవన శైలి యొక్క సంపూర్ణ మార్పు. పాపమును వీడి హృదయపూర్వకంగా దేవుని వైపుకు మరలటం, దేవుని ఉద్దేశం ప్రకారం జీవించటం, దేవుని చిత్తాన్ని నెరవేర్చటం, పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించటం, నిబద్ధత కలిగి జీవించటం. అందుకే హృదయ పరివర్తనమునకు తగిన పనులు చేయాలి. అవేమిటంటే బప్తిస్త యోహాను గారు చెప్పినట్లుగా, రెండు అంగీలు కలవాడు లేని వానికి ఒక దానిని ఇవ్వవలెను, ఆహారము కలవాడును అలాగే చేయవలెను, మీకు నిర్ణయించిన దానికంటే ఎక్కువగా వసూలు చేయవద్దు, ఎవరిని హింసించవద్దు, అబద్ధముగా నింద మోపవద్దు, మీకు వచ్చు జీతముతో తృప్తి పడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చర్యలు కేవలం మంచి కార్యాలు మాత్రమే కావు, అవి న్యాయము మరియు దైవభక్తితో కూడినటువంటి జీవితానికి బాహ్యపరమైనటువంటి సూచికలు, చిహ్నాలు, గుర్తులు. హృదయ పరివర్తనము అంతరంగికమైన మార్పు అయితే ఈ కార్యాలు దాని యొక్క ఫలాలు. హృదయ పరివర్తనము ఎప్పుడు కూడా మంచి కార్యాలు చేయునట్లుగా మనల్ని నడిపిస్తుంది, ప్రేరేపిస్తుంది. అయితే హృదయ పరివర్తనము ఒక క్షణంలోనో, ఒకరోజు, ఒకసారో జరిగేది కాదు. మన జీవితంలో ప్రతిరోజు హృదయ పరివర్తనము కలగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలంలో మనం ఉన్నాం. ఆగమన కాలము నిరీక్షణ కాలమనియు ఎదురుచూచే కాలమనియు పిలుస్తూ ఉన్నాం. ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు ప్రభు కొరకు నిరీక్షించాలని స్పష్టంగా బోధిస్తూ ఉన్నారు. పాపమును క్షమించి పాప నిర్మూలనము చేసి ఫలితంగా శాంతిని స్థాపించువారును, శాంతియుతుడును, శాంతి కాముడును, న్యాయమును పాటించుచు పరిపాలనము చేయువారునైన క్రీస్తు ప్రభు రెండవ రాకడకై మనమంతా నిరీక్షించాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సహనముతో జీవించుచు ఒకరినొకరు ప్రోత్సహించుకొనుచు వేచి ఉండాలి. అందు నిమిత్తము సహనమునకును ప్రోత్సాహమునకును కర్తయగు దేవుని మీద మనందరము కూడా ఆధారపడి జీవించాలి అని పౌలు గారు గుర్తుకు చేస్తూ ఉన్నారు. ఓర్పు, సహనము, ప్రోత్సాహము మనకు పరిశుద్ధ గ్రంథ పఠనము ద్వారా లభిస్తాయి. కావున ఈ ఆగమన కాలంలో ప్రభు రాకడకై ఎదురుచూచు క్రమంలో మన సమయమును ప్రార్థనలోను పరిశుద్ధ గ్రంథ పఠనములో గడుపుచు తుచ్చ విషయాసక్తిని వదిలేసి సహనము కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకొనుచు దేవునిపై ఆధారపడి మన రక్షకునికై ఎదురు చూడాలి.
మనందరము కూడా జ్ఞానస్నానం తీసుకున్నాం కాబట్టి మనము దేవుని బిడ్డలము అని అనుకుంటే సరిపోదు. మన పాపాలకు పశ్చాత్తాపపడి హృదయ పరివర్తనము చెందాలి. మంచి కార్యాల ద్వారా దేవునికి తగిన ఫలవంతమైన జీవితాన్ని మనం జీవించాలి. మంచి పండ్లను ఇవ్వని వృక్షములను వ్రేళ్లతో నరికివేయుటకు గొడ్డలి సిద్ధముగానున్నది, అంటే తీర్పు దినము సిద్ధముగా ఉన్నది అని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. కనుక మంచి పండ్లనీయని ప్రతి వృక్షము నరకబడి అగ్నిలో పారవేయబడుతుంది. అలాగే తూర్పారబట్టుటకు ఆయన చేతి యందు ఒక చేట సిద్ధముగానున్నది. గింజలను గిడ్డంగుల యందు భద్రపరిచి పొట్టును ఆరని అగ్నిలో వేసి కాల్చివేయబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను బోధనలు సూటిగా చాలా స్పష్టంగా ఉన్నాయి. కనుక హృదయ పరివర్తన చెంది దేవుని వైపుకు మరలుదాం. మనకు దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని, ఈ ఆగమన కాలాన్ని, ఈ నిరీక్షణ కాలాన్ని, ఈ దైవానుకృపానుగ్రహ కాలాన్ని చక్కగా ఉపయోగించుకుందాం. తీర్పు రాకముందే యోహాను పిలుపుకు స్పందించి మన హృదయాలను సరిచేసుకుందాం. ఎందుకంటే మన రక్షకుడైన యేసుక్రీస్తు మనకు తీర్పు తీసుకురావటానికి కాదు, మనకు పాపక్షమాపణ మరియు శాంతిని తీసుకురావటానికి, వసగటానికి వస్తూ ఉన్నారు. ఈ ఆగమన కాలంలో నిరీక్షణతో, హృదయ పరివర్తనముతో ఆయన రాకకై ఎదురు చూద్దాం. మన రక్షకుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు మిమ్మును మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్.